అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు మరియు సినిమాకి వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈరోజు మీరు ఎప్పటికీ గుర్తుండిపోయేలా గడపడానికి అయితే ప్రయత్నాలు జరుగుతాయి. పనులను పూర్తి చేస్తారు. స్నేహితులు మీకు సహాయం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల లాభాల పరిస్థితి అనేది కనిపిస్తున్నది. పోరాటం ఎవరితోనైనా జరగవచ్చు కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. ప్రయాణాన్ని నివారించటం మంచిది. వివాహ జీవితంలో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. వ్యాపారంలో ఇబ్బంది అనేది ఉండవచ్చు. మరి పరిస్థితులను మీరు చక్కగా కొనసాగించాలి. తెలివితేటలను ప్రదర్శించాలి. పురోగతి మార్గం అవలంబించండి. జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయము. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. కుటుంబానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఆగిపోయిన పనులు కుటుంబంలో జరుగుతాయి. ఒక మార్గం అనేది లభిస్తుంది. ఈరోజు ఇల్లు మారదాం అనుకునే వారికి కూడా మంచి ఇల్లు దొరికే అవకాశం ఉంది. వారు మారితే గనుక అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో ఆనందం కూడా పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. నెగిటివిటీ మీ నుండి దూరం అయిపోతుంది. నైపుణ్యాలతో ముందుకు సాగగలుగుతారు. పెద్ద పెద్ద ఆలోచనలు వస్తాయి. సీనియర్లు సహకారం అందిస్తారు ఉద్యోగస్తులకు. ఇంకా న్యాయ విషయాల్లో కూడా మరి మీ మీకు మంచి జరుగుతుంది. మీ వైపు మరి ఈరోజు మరి మంచి సమస్య ఒకటి పరిష్కారం అయిపోతుంది. గౌరవం పెరిగిపోతుంది. వైభవం అలంకరణకు ప్రాధాన్యత ఇవ్వడం ప్రారంభిస్తారు. జీవన మెరుగుదల సాధ్యమవుతుంది. వ్యాపార కార్యకలాపాల గురించి బాగా తెలుసుకుంటారు. వృత్తిపరమైన ప్రయత్నాలు సాధారణమైనవిగా ఉంటాయి. స్మార్ట్ ఆలస్యం ఒక విధానాన్ని అనుసరిస్తారు. కళా నైపుణ్యాలు బలోపేతమవుతాయి. తగిన దిశలో కదులుతారు. ధైర్యం పెరుగుతుంది. టార్గెట్ ఓరియంటెడ్గా ఉంటుంది. కొత్త రచనలపై ఆసక్తి పెరుగుతుంది. బాధ్యతలను పూర్తిగా నెరవేరుస్తారు. పరిశ్రమ వాణిజ్యం ప్రభావితమవుతుంది. సంబంధాల ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అన్ని ప్రభావితమవుతాయి. క్రెడిట్ అలంకరించబడుతుంది. కావలసిన ఫలితంతో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా అయితే ఉంటారు. పని పరిస్థితుల్లో సానుకూలత పెరిగిపోతుంది. ముందుకు నడిచే అన్ని ప్రయత్నాలు చేస్తారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. సేకరణలు రక్షణలు పెంచుతాయి. పరస్పర సహకార సంస్థలు పెరుగుతాయి. అన్ని ప్రాంతాల్లో ప్రణాళికలు వేగవంతమవుతాయి. దగ్గరి భాగస్వాములుగా ఉంటారు. దృష్టిని పెంచుకుంటారు. నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకోవడం అనేది మానుకోవాలి. ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. బాధ్యతగా అన్ని పనులను నెరవేరుస్తారు. వృత్తిపరమైనటువంటి పనితీరుపై శ్రద్ధ చూపుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వారి ఆరోగ్యంలో మరి ఇబ్బందులు అనేవి రావడం ప్రారంభమవుతాయి. ఈ లక్కీ సంఖ్య పద్దెనిమిది, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.